మాట్లాడాలా?
అంటే మాట్లాడినట్టు మాట్లాడాలి ఇంకా.
మాట్లాడాలా? ఈరోజు వివేకానంద యువజన సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నందుకు చాలా సంతోషం. అదేవిధంగా పిలిచినటువంటి అందరూ యువకులు కానీ గ్రామ పెద్దలు కానీ అందరూ ఇక్కడికి వచ్చి ఈ వేడుకలో పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ఇది ఏ మతానికి వ్యతిరేకం, కులానికి వ్యతిరేకం లేకుండా జరుగుతుంది కాబట్టి ఇలాంటి పండుగలు అనేది అందరూ సామరస్యంగా జరుపుకోవడం చాలా సంతోషకరం. ఓకే, ఇంతటితో ఉపన్యాసం ముగిస్తున్నాను.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదరశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
National salute. National anthem begin.
భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఉపాధ్యాయులు మరియు నాతోటి గ్రామ పెద్దలు, వేకన్ ఆల్ కమిటీ సభ్యులు, ప్రెసిడెంట్స్ వాళ్ళందరికీ నా యొక్క మనస్సుమాంజలి. ఆ తర్వాత మా గ్రామంలో నూతనంగా వచ్చిన సెక్రటరీ గారికి, తర్వాత అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనము గతంలో చేసింది ఒక సహాయం మాత్రమే, ఇప్పుడు సహాయం కాదు మనం చేయాల్సింది. కంపల్సరీ అందరము శ్రమించాలి. శ్రమించి పాఠశాలకు సంబంధించిన గదులు కానీ, ఇప్పుడు హై స్కూల్ వరకు అయింది కాబట్టి పండిట్స్ అంటే హిందీ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ బోధన చేయాలంటే ఈ ఈ స్కూల్ అసిస్టెంట్స్ వాళ్ళ నుంచే అవుతుంది. కాబట్టి కంపల్సరీ మనకు మినిమం ఒక ఫోర్ నుంచి సిక్స్ మెంబర్స్ టీచర్లు కంపల్సరీ పోస్టులు శాంక్షన్ చేయించుకుంటూ చేయించుకుంటూ అట్లనే కనిష్ట అవసరాలు టాయిలెట్స్ కానీ, ప్లే గ్రౌండ్స్ కానీ, రూమ్స్ కానీ, కిచెన్కి సంబంధించిన ఏమైనా ఉడుకుబాట్లు ఉంటే అటువంటి ఉడక సమకూర్చుకోవాలని నాతోటి కార్యకర్తలని, తర్వాత ఊరు పెద్ద మనుషులను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. తప్పకుండా అందరం కలిసి ఈ సమస్యల నుంచి మన స్కూల్ని కొద్దిగా పురోగతికి నడిపిస్తే బాగుంటుందని నేను ఈ సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. ఈరోజు ఈ ఈ శుభ సందర్భంగా చూస్తే విద్యార్థుల బాధ్యత నెరవేర్చినట్టు అనిపిస్తుంది. ఉపాధ్యాయుల బాధ్యత ఉడక ఇంతో అంత నెరవేర్చినట్టే ఉంది. ప్రధానంగా యువకుల మీద, గ్రామ పెద్దల మీద, ఈ పేరెంట్స్ మీదనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకు మనం సమతుల్యంగా అన్ని వసతులు ఉపాధ్యాయులనుకో కనిష్ట అవసరాలకు ఏదైనా సమకూర్చినప్పుడే ఇప్పుడున్న దానికన్నా ఇంకా అభివృద్ధిలో పిల్లలు చాలా చురుకుగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ శ్రమ ఇంకా ఫలించాలంటే మనం ఈ రెండు మూడు విషయాలలో అందరం కలిసికట్టుగా మనస్పర్ధలు పోకుండా ఏ విషయంలో అయినా బాధపడకుండా ఒక పదిహేను ఇరవై మంది కలిసి ఆఫీసర్ల నుంచే కానీ నాయకుల నుంచే కానీ కష్టపడి ఒక వంద రోజుల కార్యక్రమం పెట్టుకొని ఆ వంద రోజుల్లో ఏమన్నా సాధించగలుగుతామా, అది ఏది జెడ్పీసీఓ గారి నుంచి కానీ డిఓ గారి నుంచి కానీ ఆ తర్వాత స్టేట్ లెవెల్ ఫైనాన్స్ లెవెల్ కానీ మాకు ఒక సహకారం అందింది. ఆ విధంగా మేము అందరం మీరందరూ సహకరిస్తే అందరం కలిసిపోయి ఆ విధంగా చేసుకొని టీచర్ల విషయంలో కానీ తప్పకుండా వంద రోజుల్లో కంపల్సరీ మూడు ఐదు పండితులను కంపల్సరీ తీసుకురాగలుగుతానని సభాముఖంగా నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈ విద్యార్థులను చూస్తే ఈ విద్యార్థులను చూస్తే నాకు చాలా సంతోషం అవుతుంది. ఈరోజు ఈ సభాముఖంగా నేను ఒక ప్రకటన చేయాలనుకున్నా మీ అందరి అనుమతితోటి, ప్రజలు అనుకోండి, టీచర్లు అనుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ first second class first second వచ్చిన వాళ్ళకు ఒక గిఫ్ట్ రూపకంగా ఫస్ట్ వచ్చిన వాళ్ళకు పదివేల రూపాయలు, ఐదు నుంచి టెన్త్ వరకు,
రావు గారికి మరియు ఆరాములు కొత్తగా సెక్రటరీ సార్ గారికి, అదేవిధంగా మన మల్లయ్య సగం జీవితము స్కూల్ కోసమే కష్టపడ్డాడు మల్లయ్య గారికి, అదేవిధంగా తోటి స్నేహితుడు శరత్ గారికి, అదేవిధంగా మాజీ చైర్మన్ కృష్ణయ్య గారికి, అదేవిధంగా అంగన్వాడీ బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు, ప్రెస్ శాల్వాచారి గారికి, అదేవిధంగా నాతోటి యువకులకు, విద్యార్థిని విద్యార్థులకు, గ్రామ పెద్దలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఐదు నుంచి
స్వాతంత్రం అంటే అందరూ చక్కగా మన శేఖర్ సార్ గారు స్వాతంత్రం గురించి అంతా వివరి-, వివరించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఇంత చక్కగా కూర్చొని స్వేచ్ఛగా ఈ జాతీయ పండుగను జరుపుకుంటున్నామంటే స్వాతంత్రం వచ్చినట్టే. స్వాతంత్రం అంటే ఎక్కడ ఏది కనిపించదు. మన కళ్ళ ముందు ఇంతకుముందు భారతదేశంలో ఏ పని చేయాలన్నా బ్రిటిష్ వాళ్ళది పరిపాలన ఉన్నప్పుడు మన హిందువులను, మన భారతీయులను చాలా హీనంగా చూసేవారు. వాటి నుంచి విముక్తి పొంది ఎందరో స్వాతంత్ర సమరయోధులు శ్రమ ఫలితమే ఈ స్వాతంత్రం తెచ్చిపెట్టిర్రు. ఈ జాతీయ పండుగలు అందరూ ఏ విభేదాలు లేకుండా ప్రతి జాతీయ పండుగలను చాలా చక్కగా జరుపుకున్నందుకు సంతోషం. అదేవిధంగా ఇక్కడ గత టెన్త్ క్లాస్ వచ్చినప్పటి నుంచి కూడా ఉపాధ్యాయులకు ఒకసారి కంగ్రాట్ చెప్పాలి. ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాలుగా ఉపాధ్యాయుల కొరత ఉంటూనే ఉంది. అయినప్పటికీ గత రెండు సంవత్సరాలుగా మొదటి సంవత్సరం వివేకానంద వివేకానంద యువజన సంఘ ఆధ్వర్యంలో శ్రీరాములు కిషోర్ రెడ్డి శ్రమతో అందరి సభ్యులతో ఒక సంవత్సరము వాలంటీర్లకు జీతాలు ఇచ్చి నడపడం జరిగింది. మరుసటి సంవత్సరము కేవలం శరత్ ఒక్కడే మాట ఇచ్చినందుకు అతను ఒక్కడే జీతాలు ఇచ్చి స్కూల్ కూడా నడపడం జరిగింది. దానికి అనుకూలంగా పాఠశాల ప్ర-, పాఠశాల ఉపాధ్యాయులు కూడా చాలా చక్కగా విద్యను బోధించి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అంటే టెన్త్ క్లాస్లో ఏ ఒక్క విద్యార్థి కూడా ఫెయిల్ కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చినందుకు మరొకసారి ఉపాధ్యాయుల శ్రమ కూడా ఉంది కాబట్టి వారికి కూడా మరొకసారి కృతజ్ఞత, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సభను ఉద్దేశించి, ఉద్దేశించి మాట్లా-, మాట్లాడడం ఏంటంటే, ఈ అన్ని ఏ, ఏ కార్యక్రమాలు చేసినా ఏం చేసినా మన విద్యార్థులు విద్యార్థినులే అని చెప్పేసి చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ విద్యార్థులు గుర్తుంచుకోవాల్సింది ఏమంటే, ఇక్కడ వాస్తవానికి సార్ ఇక్కడ లక్నారం గ్రామంలో ఏదైనా సమస్య ఉంది అని చెప్తే పెద్దలు కానీ యువకులు కానీ అందరూ రెస్పాండ్ అవుతారు. కాబట్టి మీరు ఏ మొహమాటం లేకుండా అందరికీ వివరించవలసిందే కోరుచున్నాము. ఇక నుంచి ఏ సమస్యలు ఉన్నా కానీ అందరి దృష్టికి తీసుకెళ్తే తోచిన సహాయం అయితే చేస్తారు వాస్తవానికి. కాబట్టి వేరే విలేజ్ లాగా ఇక్కడ కాంట్రవర్షియల్ విలేజ్ అయితే కాదు. కాబట్టి ఏమైనా సమస్యలు ఉన్నా కానీ ప్రజలందరికీ తెలియజేస్తారని కోరుచున్నాము. అదేవిధంగా.
పాటతో మేము ముందుకు వచ్చినాం కాబట్టి అందరూ సైలెంట్గా ఉంటే మేము పాట పాడతాం, ఓకేనా? రైట్. నేటి యువత ఏ దారిలో పోతుందో దీనిపైన చిన్న పాట ఉంది, పాడి మీ అందరికి వినిపిస్తా. సిరిగల్ల భారతదేశం తమ్ముడా, తాకట్టు పెట్టుతున్నది తమ్ముడా. సిరిగల్ల భారతదేశం తమ్ముడా, తాకట్టు పెట్టుతున్నది తమ్ముడా. చదువుకున్న తమ్ముళ్ళంతా భవిష్యత్తు కానారాక బంతిపోటు దొంగల్లాగా దారి దోపిడి చేస్తున్నారు ఈ దేశాన్ని ఏలే నేతలు తమ్ముడా, ఈ నేరాలకు సృష్టికర్తలు తమ్ముడా, సిరిగల్ల భారతదేశం తమ్ముడా, తాకట్టు పెట్టుతున్నది తమ్ముడా. కంప్యూటర్ మిషన్ ఉందంట, కంపెనీకే మేలైందంట, వందల మంది పనిని అది ఒక్కట చేస్తుందంట, ఉద్యోగాలు కూడా తీసిరి తమ్ముడా, మన మెడకు ఉరితాడే సిరి తమ్ముడా, సిరిగల్లా భారతదేశం తమ్ముడా, తాకట్టు పెట్టుతున్నది తమ్ముడా. బిఏలు ఎంసీఏలు హార్డ్వేరు సాఫ్ట్వేరు హైటెక్ చదువులు చేర్చి చరిత్రను సమాధి చేసిరి, మన డిగ్రీలకు విలువ లేదట తమ్ముడా, మన చదువుకు కొలువే లేదట తమ్ముడా, సిరిగల్ల భారతదేశం తమ్ముడా, తాకట్టు పెట్టుతున్నది తమ్ముడా. ఆర్టీసీ రైలు రోడ్డు విద్యుత్తు విద్యా వైద్యం సింగరేణి మైనింగ్ సెక్షన్ ఓడరేవులు విమానయానం సంతల్లో సరుకుల ఓలే తమ్ముడా, ఒక్కొక్కటి వేలం పెట్టిరి తమ్ముడా, సిరిగల్ల భారతదేశం తమ్ముడా, తాకట్టు పెట్టుతున్నది తమ్ముడా. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా చిన్న మనసుతో ధన్యవాదాలు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. భారత స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నందుకు ప్రతి సంవత్సరం మనకు ఆనందంగా ఉంటుంది. ఇది మళ్ళీ మళ్ళీ రాని ఆనందం. నేను ఇంతకుముందు పాడిన ఒక పద్యం మరలా ఈరోజు అదే పద్యం పాడతాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. వేదముకులతోడ వేద ఘోషలతోడ విలసిల్లినట్టిది వేద భూమి. రతనాల రాశులను రమణీయ శోభతో ప్రసరించినట్టిది వీరభూమి.
పసిడి పంటలతో మిసమిసలాడే పసిడి పంటలతో బాసురంబైనది భరత భూమి. విజయలక్ష్మిని గొన్న వీరులందరితోడ వెలుగొందినట్టిది వీరభూమి. నిఖిల విఖ్యాత విద్యలకు నిలయ భూమి.
ఇంతకుముందు తిమ్మాజిపేట మండలం గొర్రెట విలేజ్లో చేశాను. అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. ఇక్కడ విలేజ్కి వచ్చేసరికి స్కూల్లో శానిటేషన్ విషయంలో మా వంతుగా గ్రామ పంచాయతీ వర్కర్లను అన్ని ఎన్ని వేళ మీకు ఎప్పుడైనా అవైలబుల్ ఉంచుతాం సార్. కొద్దిగా మాకు వర్కర్స్ కొంచెం తక్కువ ఉన్నారు. మీకు మాకు వీలైనంత వరకు మీకు అన్ని ఎల్లవేళలా అవైలబుల్ ఉండేటట్టు చూసుకుంటాం సార్. ధన్యవాదాలు సార్.
ఉపాధ్యాయులు అందరు రావాలి సార్. సార్ సార్ ఫోటో రండి సార్.
గ్రామం తరపున, మన విద్యార్థుల తరపున, టీచర్ల తరపున, అందరి తరపున వారిద్దరికి కృతజ్ఞతలు.